గచ్చిబౌలిలోని భూముల వివాదంలో ప్రభుత్వ చర్యలపై సుప్రీం కోర్టు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసింది. ఈ కేసులో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంపై సుప్రీం కోర్టు తీవ్ర విమర్శలు గుప్పించింది. భూముల అంశంపై సుప్రీం కోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. ప్రభుత్వ చర్యలను నిలిపివేసి తదుపరి ఉత్తర్వులు ఇచ్చేంత వరకు పనులు ఆపేయాలని తెలంగాణ ప్రభుత్వాన్ని ఆదేశించింది. విచారణలో భాగంగా నిన్న ఉదయం విచారణ జరగ్గా మధ్యాహ్నం 3:30 గంటలకు నివేదిక అందించాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది. ప్రభుత్వం అటవీ భూమి చెట్లను కొట్టే ముందు సిఈసి అనుమతి తీసుకున్నారా అని సుప్రీం కోర్టు నిలదీసింది. ఇది 30 ఏళ్లుగా వివాదంలో ఉన్న భూమి అని, కానీ అటవీ భూమిగా గుర్తించబడలేదని ప్రభుత్వం కోర్టుకి తెలిపింది. అయితే కోర్టు దీనిపై సున్నితమైన అంశాలను ప్రస్తావించింది. ఒక రోజులో వందల ఎకరాల చెట్లు తొలగించడం సాధారణ విషయం కాదని పేర్కొంది. ప్రభుత్వ చర్యలు ఆమోదయోగ్యంగా లేవని, ఆ చర్యలను ప్రభుత్వం తక్షణమే నిలిపివేయాలని ఆదేశించింది. ఈ వివాదంలో భాగంగా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి అనగా చీఫ్ సెక్రటరీని ప్రతివాదిగా చేర్చారు. దీనికి కారణం ప్రభుత్వ నిర్ణయాలను అనుసరించి అటవీ ప్రాంతంలో అనుమతి లేకుండా వందల ఎకరాల భూమిపై చెట్లు తొలగించడం. సుప్రీం కోర్టు ఈ చర్యలపై సీరియస్ అయింది. తెలంగాణ హైకోర్టు ద్వారా పంపబడిన మధ్యంతర నివేదికను పరిగణలోకి తీసుకుంది సుప్రీం కోర్టు. ఈ నివేదికను పరిశీలించిన జస్టిస్ గవాయ్ ధర్మాసనం చట్టాన్ని చేతుల్లోకి ఎలా తీసుకుంటారని ప్రభుత్వాన్ని ప్రశ్నించింది. తమ ప్రశ్నలకు సీఎస్ సమాధానం చెప్పాలని, అఫిడవిట్ దాఖలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. తదుపరి విచారణ తేదీని ఈ నెల 16కి వాయిదా వేసింది. భారతదేశంలో భూములపై జరిగే వివాదాలు తరచుగా జాతీయ, సామాజిక, ఆర్థిక పరిణామాలను ప్రభావితం చేస్తాయి. గచ్చిబౌలి వివాదం కూడా ఇలాంటి పరిగణలోకే వస్తుంది. పెద్ద మొత్తంలో చెట్లను తొలగించడం, సమాజంపై దీని ప్రభావం, ప్రకృతి రక్షణ విషయాలపై సుప్రీం కోర్టు ఒక కఠినమైన ధోరణిని అవలంబించింది. తెలంగాణ ప్రభుత్వం తమ చర్యలు సరిగ్గా ఉన్నాయా లేవా అనే దానిపై మరింత స్పష్టత ఇవ్వాలని కోర్టు ఆదేశించింది. ఈ కేసు భవిష్యత్తులో మరిన్ని చట్టపరమైన పోరాటాలకు దారితీయనుంది. ప్రజల అభ్యర్థనలు, ప్రభుత్వ చర్యలు ఈ వ్యవహారంలో కీలక పాత్ర పోషిస్తాయి.